ఏదైతే తొమ్మిదో తేదీ నాడు ప్రకటించినటువంటి ఆమరణ నిరాహార దీక్ష పద్నాలుగో తేదీ కల్లా చేస్తాము, మీరు గనక ముందుకు రాకపోతే ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే అని చెప్పాము. పద్నాలుగో తేదీ నుంచి కూడా ఇప్పటికే రెండు తేదీలను వాయిదా వేసుకున్నాం. దానికి ప్రధానమైనటువంటి కారణం కూడా ఏదైతే సిపిఎం అరుణ్ గారు కానీ, అలాగే కసే రాజేష్ కానీ, లేకపోతే ఐఎన్టీయూసీ దాసన్న కానీ, మిగతా ఇతర నాయకులు కానీ అందరూ కూడా ఒకటికి నాలుగు సార్లు మరొక నాలుగు రోజులు ఆగితే బాగుంటుంది, ఖచ్చితంగా ఏదో ఒక సానుకూలమైన అయినటువంటి నిర్ణయం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఇంకొక నాలుగు రోజులు ఆగుదాము అని చెప్పి చెబితేనే వాళ్ళ మాట మీద గౌరవంతో ఆగడం జరిగింది. వాస్తవానికి అరుణన్న లాంటి వాళ్ళు చాలా కమిటెడ్గా ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం తీసుకుని రావాలి అనేటువంటి దృక్పథంతోనే ఉన్నారు కాబట్టి వాళ్ళ మాటని కూడా గౌరవించాలి. ఖచ్చితంగా వాళ్ళు కూడా కార్మికుల యొక్క సమస్యల పట్ల కమిటెడ్గా ఉన్నారు అనేటువంటి ఉద్దేశంతోనే ఇవాళ దాకా కూడా ఎదురు చూసాం. కానీ ప్రభుత్వం పూర్తిగా ఈ సమస్యను పరిష్కారం చేయడానికి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఏదో రకంగా నాంచ వేసి వాయిదాలు వేసి దీన్ని కోల్డ్ రూమ్లో పెట్టాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. మొన్నటి రోజు కూడా నేను చాలా స్పష్టంగా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ సమస్యను పరిష్కారం చేయండి అని చెప్పి కూడా కోరితే, ఆ రోజు కూడా ఓ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు